రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన జల సురక్ష మాసం కార్యక్రమంలో భాగంగా కురిచేడు మండలంలోని బాలికల ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆవరణంలో మరమ్మతులకు గురైన తాగునీటి బోరింగ్ను కురిచేడు ఎంపీడీఓ సత్యప్రసాద్ స్వీయ పర్యవేక్షణలో రిపేరు చేయించి పునరుద్ధరించారు. అలాగే బోరింగ్ పరిసర ప్రాంతాల్లో వ్యర్థాలు, మురుగునీరు నిల్వ లేకుండా పరిశుభ్రత చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిసెంబర్ మొదటి వారం నుండి మండలంలోని అన్ని గ్రామాల్లో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులను శుభ్రం చేయించే కార్యక్రమం ప్రారంభించామని తెలిపారు. మండల ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించి నీటి ద్వారా వ్యాపించే వ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్త తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ముఖ్యంగా గ్రామంలోని పాఠశాల వద్ద, అలాగే మరమ్మతులకు గురైన బోరింగ్ల పరిసరాల్లో పరిశుభ్రత లోపాలు ఉన్నట్లయితే వెంటనే గ్రామ సచివాలయాలకు తెలియజేయాలని మండల ప్రజల్ని ఆయన కోరారు. సమాచారం అందిన వెంటనే తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో R W S A E P N Rasool, bore mechanic Galayya, panchayat సిబ్బంది పాల్గొని సహకరించారు. జల సురక్ష మాసం కార్యక్రమాన్ని మండల వ్యాప్తంగా సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజారోగ్య పరిరక్షణకు కృషి చేస్తున్నామని అధికారులు తెలిపారు.